ربنا لا تزغ قلوبنا بعد إذ هديتنا وهب لنا من لدنك رحمة إنك أنت الوهاب. ربنا لا تؤاخذنا إن نسينا أو أخطأنا. ربنا ولا تحمل علينا إصرا كما حملته على الذين من قبلنا. وارحمنا أنت مولانا فانصرنا على القوم الكافرين. یا اللہ، ہمارے mla صاحب کو یا اللہ صحت عطا فرما۔ یا اللہ، ان کو ہدایت عطا فرما۔ یا اللہ، ان کو جس طرح غریبوں کی مدد کرتے ہیں مولا، یا اللہ، اور بھی غریبوں کی مدد کرنے کی توفیق عطا فرما۔ یا اللہ، جس نیت سے یا اللہ انہوں نے کامیابی حاصل کی ہے مولا، یا اللہ، ان کو اور بھی کامیابی عطا فرما۔ یا اللہ، جس طرح یا اللہ تو نے دنیا میں ان کو چنا ہے مولا، یا اللہ، آخرت کے لیے بھی یا اللہ اس کو ہدایت دے کے چن لے مولا۔ یا اللہ، ان کو یا اللہ دنیا و آخرت میں یا اللہ چن لے مولا۔ یا اللہ، ہر اعتبار سے یا اللہ صحت تندرستی عطا فرما۔ یا اللہ، ہر اعتبار سے کامیابی عطا فرما۔ یا اللہ، صحت و عافیت عطا فرما۔ یا اللہ، صحت و عافیت عطا فرما۔ یا اللہ، ہماری ٹوٹی پھوٹی دعاؤں کو محض اپنے فضل و کرم حضور پاک صلی اللہ علیہ وسلم کے صدقے قبول فرما۔ صلی اللہ علی خیر خلقہ وآلہ وأصحابہ اجمعین۔ سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين۔
రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరూ కూడా 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థనలు చేసుకొని రంజాన్ అనే మహాపర్వదినాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించుకోవటం మనందరికీ కూడా పరిపాటి. రంజాన్ మహాపర్వదినం 31వ తారీఖున ఈ నెలలో వస్తుంది. ముఖ్యంగా రంజాన్ సందర్భంగా, రాబోయే పండగ సందర్భంగా మన నియోజకవర్గం, రాజోలు నియోజకవర్గంలో ఉన్న ముస్లిం సోదరులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తాను. మీతో కూడా మేమందరం కూడా ప్రయాణం చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మీ రక్షణతో పాటు మీకు వెన్నుదన్నుగా ఉంటామని చెప్పి మీకు హామీ ఇస్తూ, ఇక్కడ మీరు నాకు ఇచ్చిన రిప్రజెంటేషన్లో ముఖ్యంగా మీరు ఈద్గా కొరకు స్థలం కావాలని చెప్పి కోరి ఉన్నారు. మీరు ఇప్పుడు జామియా మసీదులోనే ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. 100 నుంచి 150 మంది వరకు సుమారు ప్రార్థనలు చేయాల్సి ఉంటుంది.
ఈ ఉపవాస మాసంలో సుమారు 5 సార్లు ప్రార్థన చేసే ప్రక్రియలో మీరు ఈ ఈద్గా స్థలాన్ని మీరు అడుగుతూ ఉన్నారు. తప్పనిసరిగా దీని విషయం నేను సంప్రదించి మన తహసీల్దార్తో గారు కూడా నేను మాట్లాడి, మీరు కూడా ఎక్కడ పెడితే బాగుంటుంది, ఎక్కడ ఎలా ఉంటే బాగుంటుంది అనే విషయాల్ని నాకు టైం టు టైం నాకు చెప్పినట్టయితే, మీరు అన్నట్టుగానే నెక్స్ట్ రంజాన్ ఉపవాసాలు తప్పనిసరిగా మనం ఈ
ఈద్గాలో నమాజ్ చదువుకుంటాం ఇన్షాల్లా.
ఈద్గాలో చేసుకునే ప్రార్థనలు చేయడానికి ప్రయత్నం చేస్తాం. మరొకసారి ఈరోజు మీతో పాటు కూర్చొని ఇఫ్తార్ ఈ ప్రార్థనలు అయిపోయిన తర్వాత, ఉపవాసాలు అయిపోయిన తర్వాత ఈ తినే కార్యక్రమంలో నేను మీతో పాటు పాల్గొనడం నాకెంతో సంతోషంగాను గొప్ప ఆధిక్యతగాను నేను ఫీల్ అవుతా ఉన్నాను. కాబట్టి మీ అందరితో మరొకసారి నా సాన్నిహిత్యాన్ని, గతంలో కూడా ఇదే రోజున ఎలక్షన్ ముందు రావటం జరిగింది, మీతో కలవటం జరిగింది. ఆ భాగంలో నేను గుర్తు చేసుకుంటూ ఉన్నా. మీరందరూ కూడా మీ సహకారం చాలా పెద్ద ఎత్తున 100కు 100% మీ ఓటు ఈరోజు మళ్ళా మీ ముందుకు వచ్చి మీతో మాట్లాడటానికి నాకెంతో ఒక గొప్పగా నాకు అనిపిస్తూ ఉంది. తప్పనిసరిగా మీ కోరికని తీర్చేదానికి నేను ప్రయత్నిస్తానని మరొకసారి మీకు హామీ ఇచ్చుకుంటూ సెలవు తీసుకుంటాను.
102 సంవత్సరాల నుంచి కూడాను సోదరులందరూ, ముస్లిం సోదరులందరూ కూడాను ఈ మసీదులోనే ఈద్గా నమాజులు అంటే ఈద్ ఇదే రెండు ఈదులు, రెండు పండగలు ఉంటాయండి. బక్రీద్, రంజాన్, బక్రీద్ రెండు పండుగలు. ఈ ఈద్ రోజు నమాజులు అనేది ఈద్గాలో చదువుకోవాలి మనం. ఈద్గా లేని కారణంగా మసీదులో చదువుకుంటున్నాం. ఇప్పుడు జనాభా అల్హమ్దులిల్లాహ్ పెరిగారు, మసీద్ సరిపోవట్లేదు. అందు కారణంగా ఈ పండక్కి మన జిమ్లో ఏర్పాటు చేసాం నమాజ్. ఇన్షాల్లా వచ్చే సంవత్సరానికి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం ఏంటంటే మాకు ఒక చిన్న ఈద్గాని ప్రొవైడ్ చేయగలరని, ఏర్పాటు చేయగలరని చెప్పి వచ్చే సంవత్సరం ఇన్షాల్లా ఈద్గా ఈయన మన
ఈద్గా స్థలం,
స్థలం ఖాళీ స్థలం సార్.
ఖాళీ స్థలం బిల్డింగ్
కాదండి, ఖాళీ స్థలమేనండి. ఈద్గా అంటే ఎప్పుడు ఓపెన్గానే ఉంటుందండి, బిల్డింగ్ ఉండదు. ఒక జస్ట్ అలాగా రెండు మీనార్లు పెట్టేసి ఓపెన్గా ఉంటుంది. అది మాకు ప్రసాదిస్తే ఇన్షాల్లా.
భాష దా. భాష.
పెట్టండి. ఉండండి, ఇస్మాయిల్ గారు కొంచెం అనుకుంటే కవర్.
అయిపోయినా ఎలా చూడు.
లైట్ కొంచెం అది వెరీ గుడ్.
ఓకే.
గురుగారు, మసీదు గురుగారు.